నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం రాజాంలో టీడీపీ నాయకులు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. గత కొన్నేళ్లుగా ఒకే కుటుంబం గ్రామాన్ని శాసించడమే కాకుండా మండలం సైతం వారు ఆడిందే ఆట, వారు పాడిందే పాటగా వ్యవహరించి నియోజకవర్గం ప్రజలపై పెత్తందారులుగా చలామణి అయ్యేవారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాజాం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున కోండ్రు మురళీమోహన్ను అభ్యర్థిగా ప్రకటించడం జీర్ణించుకోలేక అదే పెత్తందారులు కోండ్రుకు వ్యతిరేక ప్రచారం నిర్వహించి ఆయన ఓటమికి దిశగా విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఓటర్లు పెత్తందారుల మాటలను పెడచెవిన పెట్టి కోండ్రుకు భారీ మెజారిటీని కట్టబెట్టడంతో అదే కుటుంబానికి వాళ్ళ అనుచరులకి నియోజకవర్గంలోనే కాకుండా కనీసం వాళ్ళ గ్రామంలోనైనా పేరు లేకుండా పోయిందని, ఇప్పటికైనా అధిష్టానం వారిపై దృష్టి పెట్టి వారి సభ్యత్వాన్ని రద్దు చేసి వారిని పార్టీలో నుంచి తొలగించాలని విస్తృత స్థాయి సమావేశంలో పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
మన సార్కి మురళీ గారికి ఎవరు ఎంతమంది వచ్చినా సరే ఆయన సింగిల్గా సింహమై వచ్చి ఈరోజు రాజాం నియోజకవర్గాన్ని మళ్ళీ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. అంటే ఏవో అపోహలు ఉంటాయి. ఈరోజు మా మండలం రేగిడి మండలంలో కూడా ఎవరో పెద్దలు వచ్చారు, ఏదో చేస్తారనేసి అని ఊహాగానాలు మొన్నటి వరకు ఎలక్షన్ అయిన తర్వాత కూడా మన లెక్కింపు వరకు కూడా ఏవో 8,000 10,000 మెజార్టీ వస్తుందని చేశారు. కానీ నా ఊరే నేను మీ అందరికీ చెప్తున్నాను, నా ఊర్లో మొత్తం మా ఫ్యామిలీ అందరూ కూడా టీడీపీ ఓటేయకుండా వైసీపీ ఓటేయమని అందరినీ ప్రభావం చేశారు. కానీ నేనైతే సార్ ఇచ్చిన అమౌంట్ కూడా నేను పంచలే. ఎందుకంటే అక్కడ పెద్దలకి నాకు అక్కడ వైరం జరిగింది. ఎందుకంటే ఏవో చాలా మంది జనాలు అంటే ఓటర్స్ ఉన్నారు, కొంతమందిని వాళ్ళు ప్రలోభం పెట్టారు. అంటే మీరు ఎటు ఓటేస్తే తెలిసిపోద్ది, లేకపోతే మేము మా ఊర్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాల వల్ల బట్టి మాకు ప్రధానం. మా ఊరు బట్టి, ఎందుకంటే మిగతా ఊర్లాగా కాలువలు కట్ట కాదు, మా బట్టి వస్తేనే ఊర్లో పంట పొలాలు జరుగుతాయి. మేము బట్టి ఆపేస్తాం, మీకు ఇలా చేస్తాం అనేసి అని కొన్ని ప్రభావాలు పెట్టబట్టి అది కూడా కొంతమంది భయపడి ఒక 150 160 ఓట్లు పోవాల్సి జరిగింది.
మరి మీకు తెలుసు, ఒక ఎంపీపీ 4 సార్లు చేసి ఒకసారి వందల కోట్లు సంపాదించి ఈ రోజు ఏమొచ్చి కోండ్రు మురళి పోవాలి కిమిడి రామకృష్ణ గారికి. అది చూడండి, కిమిడి రామకృష్ణ నాలుగు సార్లు ఎంపీపీ 100 కోట్లు తగ్గి ఈ రోజు కోండ్రు మురళి పోవాలంట. ఇది కరెక్టా చెప్పండి? ఇలాంటి వ్యక్తులు మనకు ఉండాలా? కానీ ఈ రోజు కోండ్రు మురళి కాబట్టి చాలా అందరితో కూడా చాలా సౌకర్యాలు పెట్టుకొని ఈ రోజు మన జనాలు ఉన్నారు కాబట్టి ఆయన గెలిచారు. లేకపోతే కోండ్రు మురళి వెళ్ళడానికి వీళ్ళందరికీ ఇష్టం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళకి ఇక్కడ ఏంటంటే డోర్లు తీసి ఎమ్మెల్యే కావాలి, కానీ కొండ్రు మురళి ఒక నాయకుడికి కార్యకర్తకి డైరెక్ట్ గా పనిచేసే వ్యక్తి కొండ్రు మురళి బాబు అని సభాముఖంగా తెలియజేస్తాను. అలాంటి మొత్తం వందల కోట్లు దోచుకునే నాయకులు కావాలా? మీరందరూ ఆలోచించాలి. ఇలాంటి నాయకులు మనకి ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలం కానీ అవసరమా చెప్పండి. నాకు నేను ఖచ్చితంగా అవసరమైతే చంద్రబాబు నాయుడు దగ్గరికైనా మనం అందరం వెళ్ళి వీళ్ళు తెచ్చే పరిస్థితిలో ఇక్కడ లేకుండా చేయవలసిన బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజలకు ఉందని సభాముఖంగా తెలియజేస్తాను.
రాజాం నియోజకవర్గ తెలుగుదేశం విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఎవరైతే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఎంతటి వ్యక్తులైనా సరే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పి ఈ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
ప్రతి ఒక్కరిని బహిష్కరించాలి. పార్టీలో వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి ఒక్కరిని పార్టీ నుంచి బహిష్కరించాలి. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి ఒక్కరిని బహిష్కరించాలి.